ఈ రోజు మనము నైన్ వీక్స్ ప్రెగ్నెన్సీ గురించి మనం మాట్లాడదాం.
పేషెంట్స్ ఏం కంప్లైంట్ చేస్తారు శ్రావణి?
నైన్త్ వీక్ ప్రెగ్నెన్సీలో జనరల్లీ పేషెంట్స్ కంప్లైంట్ చేసేవి మెయిన్గా అంటే ఒకటి vomitings. And one more thing, after ten weeks, like around ten weeks, nine weeks, when they come to us, we will explain about the N T scan. C R L అంటే baby length, crown rump length. అది మనకు ఫార్టీ ఫైవ్ ఎంఎం నుంచి ఎయిటీ ఫోర్ ఎంఎం మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే చేయగలుగుతాం.
సో ఫస్ట్ నైన్ వీక్స్ లో what is normal weight gain and what is abnormal? అంటే ఇంత వెయిట్ గెయిన్ ఉంటే you are again concern.
First మూడు నెలల్లో ట్వెల్వ్ వీక్స్ లోపు ఒక వన్ కేజీ పెరిగినా చాలు. మోస్ట్ ఆఫ్ the people ఒక్కొక్కసారి పెరగకపోవచ్చు.
ఇంకా ఈ టైంలో థైరాయిడ్ లెవెల్ ఐడియల్ గా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఎంత మనకు రేంజ్ ఉండాలా?
నమస్తే, నేను doctor Aarti and this is doctor Shravani. ఇంకా ఈ రోజు మనము నైన్ వీక్స్ ప్రెగ్నెన్సీ గురించి మనం మాట్లాడదాం. సో శ్రావణి, ఈ పేషెంట్ ఉంది కదా, మనకి ఇది almost nine to ten weeks size pregnancy ఇది. సో ఈ patient almost three I U Is fail అయింది, థర్టీ ఫోర్ ఇయర్స్. మన దగ్గర మనం టెస్ట్ చేసి ఐయుఐ చేసి అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. సో ఇప్పుడు నైన్ వీక్స్ లో, ఎందుకంటే మీరే చాలా మట్టుకి మా యాంటీనేటల్ పేషెంట్స్ ని మీరు ఫాలో అప్ చేస్తున్నారు మా హాస్పిటల్లో. సో మీరు ఆ, ఈ నైన్ వీక్స్ ప్రెగ్నెన్సీలో పేషెంట్స్ ఏం కంప్లైంట్ చేస్తారు శ్రావణి?
నైన్త్ వీక్ ప్రెగ్నెన్సీలో జనరల్లీ పేషెంట్స్ కంప్లైంట్ చేసేవి మెయిన్గా అంటే ఒకటి వామిటింగ్స్. ఎందుకంటే మనకి బీటా హెచ్సిజీ లెవెల్ ఇంక్రీజ్ అవుతా ఉంటుంది after ten weeks, maximum week ten వీక్స్లో ఉంటుంది. So most of the couple, I mean patient will complain of the vomitings, nausea and fatigue. So మనము నాజియాకి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తాము, ఇస్మెట్ లాంటి ట్యాబ్లెట్స్ పెడతాము. ఒకవేళ బాగా ఎక్సెసివ్ వామిటింగ్ అయ్యి బాగా డీహైడ్రేట్ అయితే అడ్మిషన్ అవసరం ఉంటే అదొకటి సజెస్ట్ చేసుకుంటాము. ఫటిగ్ అనేది physiological, proper eating, proper rest అలా సజెస్ట్ చేస్తాం madam. And one more thing, ninth వీక్లో వాళ్ళు వచ్చినప్పుడు మెయిన్గా చేయాల్సింది ఏంటంటే మన దగ్గర మనం ఒకటి ఎఫ్హెచ్ఆర్ మానిటరింగ్ స్కాన్ చూసుకుంటాము. Because all these people are high risk people and try conception for long period. So ఆ టైంలో మనం హార్ట్ బీట్ అనేది బాగానే ఉందా లేదా ఒకటి చెక్ చేస్తాం, and how baby is growing. And nine to ten వీక్స్లో body parts buds అనేవి కూడా మనకు ఫార్మేషన్లో ఉంటాయి. సో ఓవరాల్గా once we show that in three D picture, If we have our facilities, three D picture. In that, if we show that birds and like uh, uh, limbs and showing the umbilical cord, baby heartbeat to the patient and couple, na, they feel very nice and they are very happy with us. So we are giving the happiness to them.
Right.
And one more thing, after ten weeks, like around ten weeks, nine weeks, when they come to us, we will explain about the N T scan. N T scan అంటే ఏంటంటే నకల్ ట్రాన్స్లూసెన్సీ స్కాన్. సో అది మనకు లెవెన్ ప్లస్ సిక్స్ నుంచి థర్టీన్ ప్లస్ సిక్స్ వీక్స్ మధ్యలో చేయాల్సి ఉంటుంది. That time baby ఇక్కడ ఇంకా మేడం ఎల్టీ nuchal translucency, back of the neck ఎంత వరకు థిక్నెస్ ఉంది, అది మినిమం ఉందా లేదా అదొకటి చేసుకుంటాము. మోస్ట్లీ బోన్ ఫార్మేషన్ ఉందా లేదా, that we will check on that N T scan. So ఆ స్కాన్ ఎప్పుడు చేయాలి అనేది వాళ్ళకు ఇన్ డీటెయిల్గా మనం చెప్ చెప్తాము. సో ఆ స్కాన్ అనేది మనకు సిఆర్ఎల్ అంటే baby length, crown rump length, అది మనకు ఫార్టీ ఫైవ్ ఎంఎం నుంచి ఎయిటీ ఫోర్ ఎంఎం మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే చేయగలుగుతాం. అండ్ సేమ్ టైం ఇలా చెక్ చేయడం వల్ల ఏంటంటే ఇవి సాఫ్ట్ సాఫ్ట్ మార్కర్స్. సో మనకు అల్ట్రాసౌండ్లో చూసుకునే markers, rule out any aneuploidy. So మనకి ఏమన్నా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ, ట్రైజోమీస్ ఉన్నావా అనేది మనకు సాఫ్ట్ మార్కర్స్ వచ్చేసాయి. దాంతో పాటు we'll suggest the couple two test, we'll give the option. ఒకటి డబల్ మార్కర్ అనేది, రెండు బ్లడ్ టెస్ట్లే. కపుల్కి చెప్తాము. According to their affordability they can choose. వాళ్ళకి ఏమి ప్రియర్ అనామలీస్ ఏమి లేవు, జెనెటిక్ ఏ ప్రాబ్లమ్స్ లేవంటే they can go for double marker. దాంట్లో మదర్ నుంచి బ్లడ్ శాంపుల్ తీసుకొని జస్ట్ మనము చూసుకుంటాము. సో మనకి బ్లడ్ టెస్ట్లో కూడా స్క్రీనింగ్ అయిపోతుంది. ఇంకొకటి N I P T, non invasive test. So అది కూడా మదర్ బ్లడ్ తీసుకొని జస్ట్ మనకు ఫీటల్ డిఎన్ఏ ఉందా లేదా కాంపోనెంట్ చూసుకొని, so again we'll tree rule out the screen out the trisomies.
So ఈ ఎన్టీ స్కాన్ అనేది you said C R L important.
Yes,
ఇంకా ఏ వారాల్లో advice చేస్తారు?
eleven plus six weeks నుంచి thirteen plus six weeks accordingly మేము క్యాలిక్యులేట్ చేసుకొని సిఆర్ఎల్ని బట్టి నెక్స్ట్ అపాయింట్మెంట్ డేట్ అనేది వాళ్ళకి చెప్తాం.
సో ఆ వీక్ అనేది, ఆ టైమింగ్ చాలా ఇంపార్టెంట్. అది మీరు చూసి ఇస్తే వాళ్ళు చేపించుకోవాలి.
Correct madam.
Okay, by chance suppose వాళ్ళు ఎన్టీ స్కాన్ కి రాలేకపోయారు, ఓకే, అండ్ మనకు ఫోర్టీన్ వీక్స్ దాటిపోయింది, ఎన్టీ కాలేదు, డబుల్ మార్కర్ టెస్ట్ కూడా అవ్వలేదు, వాళ్ళ నెక్స్ట్ స్క్రీనింగ్ టెస్ట్ ఏముంటుంది? ఎన్ఐపిటి ఆ టైంలో చేయొచ్చా?
N I P T we can do, but దానికన్నా ఒకవేళ ఎన్ఐపిటికి వాళ్ళు కూడా అట్లా ఏమీ లేదు, మనం సస్పెక్ట్ చేస్తున్నాము కపుల్ని అన్నప్పుడు మనం సిక్స్టీన్ వీక్స్ తర్వాత నుంచి అమ్నియోసెంటసిస్ అనేది ఇచ్చుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఇంకేదైనా టెస్ట్లు ఉన్నాయా మళ్ళా? అంటే బేబీ నార్మలా అబ్నార్మలా కనుక్కోవడానికి?
As
Amniocentesis.
అది క్వాడ్రపుల్ మార్కర్ అనేది ఇంకో బ్లడ్ టెస్ట్ కూడా ఉంటుంది. అందులో ఏమైనా ప్రాబ్లం వస్తే అప్పుడే అన్నాసి ఇవ్వచ్చు. ఫస్ట్ అమ్నియో చెప్పము. ఏదన్నా మనకి స్క్రీనింగ్ లో పాజిటివ్ వస్తే అప్పుడే ఇన్వాసివ్ చెప్తాం, అదర్వైజ్ చెప్పం.
ఎందుకే మన దగ్గర పేషెంట్స్ చాలా పర్టిక్యులర్ గా మీరు కౌన్సిల్ చేస్తారు.
ఎస్.
మీరు మీ టీమ్ ఇట్లా మనకు
ఇంకొకటి, మనకి ఎన్టీ స్కాన్ టైంలో ఏంటి అంటే, మనకి ఏదన్నా అనెన్సెఫలీ అంటే బ్రెయిన్ డెవలప్మెంట్, మనకు క్రేనియం ఉంటుంది కదా, స్కల్, అది డెవలప్ అయిందా లేదా అనేది ఆ ఒక్క అన్యూప్లాయిడీ అంటే ఆ అనామలీ మాత్రం మనం డిటెక్ట్ చేసుకోవచ్చు ట్వెల్వ్ వీక్స్ స్కాన్ లో. That we are having advanced machine, so can detect, yes.
we Right. So abnormalities ఈ ట్వెల్వ్ టు ఫోర్టీన్ వీక్స్ మధ్యలో మనకు స్కానింగ్ లో ప్లస్ మదర్ బ్లడ్ టెస్ట్ తోని మనకు ఎంత పర్సెంటేజ్ వరకు తెలుస్తుంది? ఎందుకంటే పేషెంట్స్ అడిగేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలుస్తుందా అని.
మనకి స్కాన్ అనేది మనకు ఏదైనా జస్ట్ స్క్రీనింగ్, ఐదర్ స్కానే కావచ్చు, ఇప్పుడు చేసే మనం డబుల్ మార్కర్ ఎన్ఐపిటిఏ కావచ్చు, అవన్నీ జస్ట్ స్క్రీనింగ్ టెస్ట్లే. కన్ఫర్మేషన్ మాత్రం ఓన్లీ మనకు chorionic villus sampling and amniocentesis. అవి ఇన్వేసివ్, ఎందుకంటే ప్లసెంటా నుంచి తీయాలి, లేకపోతే ఉమ్మనీరు నుంచి తీయాలి. సో అవి రెండు మనం అడ్వైస్ చేయము. స్క్రీనింగ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటేనే we will advise. అయితే మనకి డబుల్ మార్కర్లో సెన్సిటివిటీ అనేది ఓన్లీ నైంటీ పర్సెంట్ ఉంటుంది అండ్ లోవర్ కాస్ట్ ఉంది. ఎన్ఐపిటి అనే టెస్ట్లో మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ సెన్సిటివిటీ ఉంటుంది, little bit costlier.
Okay Okay so hundred percent బేబీలో ప్రాబ్లమ్స్ మనకు ఏ టెస్ట్ లో, ఏ స్కానింగ్ లో కూడా డిటెక్ట్ అవ్వదు.
Yeah. Detect చేయరాదు. No.
కానీ అట్లీస్ట్ మనకు ఒక ninety to ninety eight percent వరకు we can at least know whether that baby is chromosomally having a problem.
We can assure patients like Problem. Chromosomally కూడా అన్ని కాదు మేడం.
Hmm.
ఓన్లీ మనకు trisomies trisomies three, thirteen, eighteen, twenty one, Down syndrome లాంటివి ఉన్నాయా లేదా అని మాత్రమే స్క్రీనింగ్ చేస్తాం. జెనెటిక్ అబ్నార్మాలిటీస్ లో చాలా రకాలు ఉంటాయి. నంబర్ డిఫెక్ట్స్ ఉండొచ్చు, డిలీషన్స్ ఉండొచ్చు, మ్యూటేషన్స్ ఉండొచ్చు, అవన్నీ చేయరాదు. ఈ స్క్రీనింగ్ లో మాత్రం మనం ఓన్లీ ఈ మూడు మాత్రమే చూస్తాం, ట్రైజోమి అంతే.
సో ఈ పేషెంట్స్ మీ దగ్గర వచ్చినప్పుడు మీరు కంపల్సరీగా వెయిట్ చూస్తారు.
ఎస్.
మీరు వెయిట్ గెయిన్ ఈ మామూలుగా ఇప్పుడు నైన్ వీక్స్ కదా, సో ఫస్ట్ నైన్ వీక్స్ లో what is normal weight gain and what is abnormal? అంటే ఇంత వెయిట్ గెయిన్ ఉంటే you are again concern?
Yes yes ఒక ప్రెగ్నెంట్ లేడీ వచ్చినప్పుడు మనకు జనరల్ రాగానే అసలు ఫస్ట్ మనము మన హాస్పిటల్లో ఫస్ట్ వైటల్స్ చెక్ చేసుకొని రమ్మంటాం. సో పల్స్, బీపీ అన్ని బాగానే ఉన్నాయా, వెయిట్ ఎంత గెయిన్ అవుతుంది చెక్ చేస్తాం. ఫస్ట్ మూడు నెలల్లో, ట్వెల్వ్ వీక్స్ లోపు ఒక వన్ కేజీ పెరిగినా చాలు. మోస్ట్ ఆఫ్ the people ఒక్కొక్కసారి పెరగకపోవచ్చు, that is also okay. ఎందుకంటే most of the people will have vomitings, అదంతా సరిగా తినలేక వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వకపోవచ్చు, but that's okay. Just reassure చేసి సరిగా తినండి అమ్మా, సరిగా రెస్ట్ తీసుకోండి అని చెప్తే సరిపోతుంది.
బట్ కాకపోతే ఒకవేళ ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ మనకు ఫైవ్ టు టెన్ కేజెస్ అలా వెళ్తే మనకు ఎర్లీ పిఐహెచ్ అంటే హైపర్ టెన్షన్ ఇన్ ప్రెగ్నెన్సీ లాగా ఏమన్నా పోతుందా అనేది మనం ఒక్క కన్సర్న్ తీసుకొని బీపీ మానిటరింగ్ అనేది సరిగా చూసుకోవాలి.
ఓకే. ఓకే. ఇంకా ఈ టైంలో థైరాయిడ్ లెవెల్ ఐడియల్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఎంత మనకు రేంజ్ ఉండాలా?
థైరాయిడ్ ఫస్ట్ మూడు నెలల్లో అంటే తొమ్మిది నెలలు అనేది మన ఫస్ట్ మూడు నెలల్లోపు వస్తుంది కనుక టూ పాయింట్ ఫైవ్ కన్నా తక్కువగా ఉండేలా చూసుకోవాలి. దానికన్నా హయ్యర్ రేంజ్ లో ఉంటే అకార్డింగ్లీ మనం డోస్ అడ్జస్ట్ చేసుకోవాలి.
ఓకే. సో పేషెంట్ మీ దగ్గర వచ్చినప్పుడు మీరు స్కానింగ్ చేస్తారు. ఆ, మా దగ్గర త్రీ డి ఫెసిలిటీ ఉంది కాబట్టి త్రీ లో కూడా బేబీని చూపిస్తాము. ప్లస్ మనం బ్లడ్ టెస్ట్ చేస్తాము. మీరు ఎన్టీ స్కాన్ కొరకు మీరు డేట్ ఇస్తారు. ప్లస్ మీరు బ్లడ్ టెస్ట్ ఆప్షన్స్ ఇస్తారు పేషెంట్ కి. ఇక ఏదైనా అబ్నార్మల్ సిమ్టమ్స్ ఉన్నా మీరు అడ్రస్ చేస్తారు. ఈ టైంలో యూరినేషన్ కూడా ఫ్రీక్వెంట్ గా ఉంటది.
ఎస్ మేడం, ఎందుకంటే మనకి ఫస్ట్ ట్వెల్వ్ వీక్స్ బేబీ అనేది పెల్విక్ ఆర్గాన్ లా ఉంటుంది. అంటే యూట్రస్ అనేది pelvic organ. After twelve weeks అనేది అది మనకి అబ్డామినల్ ఆర్గాన్ అవుతుంది. సో ఆ టైంలో in front of anterior to uterus మనకి బ్లాడర్ ఉంటుంది కనుక బ్లాడర్ మీద కొంచెం ప్రెషర్ పడడం వల్ల ఫ్రీక్వెంట్ యూరినేషన్ అనేది కామన్ గా ఉంటుంది పేషెంట్. కొంతమందికి సమ్ టైమ్స్ వెరీ రేర్ కాకపోతే రిటెన్షన్ కూడా ఉండొచ్చు.
సో ఆ మూత్రంలో బాగా మంట ఉంటే, ఫీవర్ ఉంటే అప్పుడు మీరు యూరిన్ టెస్ట్ చేసి ఇన్ఫెక్షన్
అందరి యాంటీనేటల్ కి సిక్స్ టు సెవెన్ వీక్స్ లోనే మనం అన్ని యాంటీనేటల్ ఇన్వెస్టిగేషన్స్ ఇచ్చేస్తాము. అంటే కొన్ని బ్లడ్ టెస్ట్లు, థైరాయిడ్, షుగర్ రిలేటెడ్ టెస్ట్ అలాంటివి ఇచ్చేస్తాము. సో ఆ రిపోర్ట్స్ తోటే వాళ్ళు వచ్చేస్తారు, వైరల్ మార్కర్స్ అవన్నీ. ఆ రిపోర్ట్స్ అన్ని చూసి దాంట్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ లాగా ఉన్నా మేము ట్రీట్ చేస్తాం. కాకపోతే ఒక్కటి ఏంటి అంటే మనకు ప్రెగ్నెన్సీలో ఎసిమ్టోమాటిక్ బ్యాక్టీరియా అంటే పేషెంట్ కంప్లైంట్లు ఏమీ చెప్పదు, బట్ మనకు టెస్ట్ లో రిపోర్ట్ లో వస్తుంది. But we have to treat that.
Correct. ఎందుకంటే ట్రీట్ చేయకపోతే మళ్ళీ అబార్షన్ అయ్యే అవకాశం ఉంటది.
Yes. దాంతో ప్రెగ్నెన్సీకి మదర్ కి బేబీకి ఇద్దరికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటది కనుక we should not take any risk. So asymptomatic bacteriuria also important. అది కూడా పేషెంట్ కి ఇన్ఫార్మ్ చేసి అకార్డింగ్లీ యాంటీబయాటిక్ పెడతాం పేషెంట్.
Very nice. So మీరు టెస్ట్ చేస్తారు, నెక్స్ట్ డేట్ కి మీరు పిలుస్తారు.
Yes ma'am.
Treatment కూడా మన దగ్గర చాలా మట్టుకి I U I, natural pregnancies, I V F pregnancies ఉంటాయి కాబట్టి మీరు సపోర్ట్, ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ ఇస్తాము and you take care of any abnormal symptoms.
Yes ma'am.
ఇంకొక లాస్ట్ క్వశ్చన్ అడిగేది శ్రావణి, కపుల్స్ ఈ టైంలో కలుసుకోవచ్చా ప్రెగ్నెన్సీలో? కామన్ గా అడిగే డౌట్ హస్బెండ్స్ కి.
ప్రెగ్నెన్సీలో కలుసుకోవచ్చు అంటే కలుసుకోవచ్చు, కానీ కొన్నిసార్లు ఎప్పుడు వద్దని చెప్తాము అంటే ఏమన్నా ముందు అబార్షన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, ఏమన్నా సర్వీక్స్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఇంకా ఏమైనా ఇన్ఫెక్టివ్ పథాలజీ ఉన్నప్పుడు. మెయిన్ థింగ్ ఏంటంటే కొన్నిసార్లు మనకు టెన్ వీక్స్ లోపు ప్లసెంటా అనేది మాయ అనేది ఫార్మేషన్ అయిపోతుంది, కనిపిస్తుంటుంది మనకి త్రీ లో. అప్పుడు ఏదన్నా మరీ అది మనకి ముఖద్వారానికి ఇది మనకు సర్విక్స్ అన్నప్పుడు ఇక్కడ ఉంది అనుకోండి, ఇప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, కలవకండి అని చెప్తాము. ఎందుకంటే బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కనుక. అది మనకి twenty weeks, twenty eight weeks తర్వాత తన తను పైకి వెళ్ళిపోతుంది యూట్రస్ పెరిగినప్పుడు. బట్ ఈ టైంలో ప్రికాషనరీ చెప్తాం. ఎనీవేస్ ఫస్ట్ ట్వెల్వ్ వీక్స్ అనేది it's a risky period. Yeah! ఎందుకంటే మన దగ్గర వచ్చే వాళ్ళందరూ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ కనుక కొంచెం కేర్ఫుల్గా ఉండమని చెప్తాం when compare to natural pregnancy.
Very nice, Shravani. Very nice information. So useful. Every patient who listens to it will benefit from this. So మీరు nine to ten weeks pregnancy ఉన్నా మీరు ఈ వీడియో చూడండి. ఎంతో ఇన్ఫర్మేషన్ డాక్టర్ శ్రావణి మీతో షేర్ చేసింది, ఆమె ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసింది. మనకు కామన్గా అడిగే క్వశ్చన్స్ పేషెంట్స్ ఏమిటో అంతా మీతోని డిస్కస్ చేసింది. And definitely it will be useful for you to understand what we as doctors understand about your.